యోగిరాజుల ఇంటికి కొద్ది దూరంలో గాల్వా జయపాల్ భగత్ అనే అతనికి పాలు పెరుగు అమ్మే దుకాణం ఉండేది. అతను రోజంతా కూర్చొని పాలు పెరుగు అమ్ముతూ యోగిరాజ మహారాజుల ఇంటికి ప్రతిరోజు ఎంతమంది వస్తూ పోతూ ఉంటారో చూస్తూ ఉండేవాడు. ఎంతమంది ఆయన కృప వల్ల ధన్యులవుతున్నారో. మహారాజుల మీద జయపాలుడికి గాఢమైన గౌరవం ఉండేది. తనలాంటి మామూలు మనిషికి మహారాజుల కృప లభిస్తుందా అని అనుకుంటూ ఉండేవాడు. కానీ సాహసించి ఏమీ చెప్పలేకపోతుండేవాడు. ఒకనాడు జయపాలుడు రోడ్డు మీద వెళ్తున్నాడు. హఠాత్తుగా మహారాజులు ఎదురుగా వస్తూ ఉండడం చూసి భక్తిపూర్వకమైన వినమ్రతతో వారికి ప్రణామం చేసి దారి పక్క నించున్నాడు. మహారాజులు తిరిగి నమస్కరించి కొద్దిగా చిరునవ్వు చిందిస్తూ, జయపాల్, నువ్వు రేపు వస్తే నీకు దీక్ష ఇస్తాను అన్నారు. జయపాలుడు భక్తితో నమస్కరించి మహారాజుకి జై హో అన్నాడు. మహారాజులు స్వయంగా పిలిచి దయ చూపిస్తున్నారు, వారి ఉపదేశాన్ని పాలించగలనా నేను అంటూ ఆనందంలో మునిగి ఆలోచన మొదలుపెట్టాడు. మర్నాడు సరైన వేళకు జయపాలుడు వచ్చి కూర్చున్నాడు. దీక్ష తీసుకున్నాడు. అనంతర కాలంలో పాలు పెరుగు అమ్మే ఆ చిన్న కొట్టులోనే జయపాలుడు చాలా డబ్బు గడించాడని తెలిసింది. భక్త జయపాలుడు ధన ధాన్య సమృద్ధితోనూ పుత్ర పరివారంతోనూ సంపన్నుడైనప్పటికీ అంతా పిల్లలకు అప్పగించేసి గంగ ఒడ్డున ఒక గుడిసెలో ఒంటరిగా ఉంటూ ధ్యానంలో మునిగిపోయేవాడు. జయపాలుడు సాధనలో ఉన్నత స్థాయికి పెరిగాడు. ఈ విధంగానే బంగ్లాదేశంలోని భాగీరథి ఒడ్డున ఉన్న ఒక చిన్న పల్లెలో ఇటుకలు తయారు చేసే బట్టీలో హితలాల్ సర్కార్ పనిచేస్తూ ఉండేవాడు. మామూలు ఆదాయంతోనే ఏదో విధంగా ఇల్లు గడుపుకుంటూ ఉండేవాడు. అయినా అతనిలో పరోపకార ప్రవృత్తి ఉండేది. ఎవరైనా బీదవాళ్లు, బాధల్లో ఉన్నవాళ్ళు ఏదైనా అడిగితే తన కుటుంబానికి ఉన్న కష్టాలన్నింటినీ మరచి వెంటనే తన శక్తి కొద్దీ దానం చేస్తూ ఉండేవాడు. హిత్లాల్ ఇంట్లో వాళ్ళు అందరూ పనిచేస్తారు. కానీ మధ్య మధ్యలో అతని మనస్సు ఎక్కడికి పోతూ ఉంటుందో తెలిసేది కాదు. గంగ ఒడ్డున గంటల తరబడి కూర్చుండిపోయేవాడు. అన్ని పనులు చేస్తూనే ఉన్నప్పటికీ ఏదీ నచ్చేది కాదు. తను ఏం పొందాలని అనుకుంటున్నాడో కూడా హితలాల్కి తెలిసేది కాదు. అలాంటి జీవితం అసంపూర్ణంగా ఉండిపోయిందనిపించేది. హిత్లాల్ ప్రతిరోజులాగే ఆ రోజు కూడా పనికి వెళ్ళాడు. నిర్ణీత పద్ధతిలో తన పనులు తాను చేస్తున్నాడు. ఇంతలో అకస్మాత్తుగా అతని భావ జగత్తులో ఒక మార్పు వచ్చింది.
కారణమేమీ లేకుండానే మనస్సులో చాలా వ్యాకులం కలిగింది. అప్పుడు అనుకున్నాడు, ఇక్కడ ఉండడం వల్ల లాభం లేదు, ఇప్పుడే ఎక్కడికైనా వెళ్ళిపోవాలి, అనుకున్నట్టు చెయ్యాలి. కార్ఖానా విడిచిపెట్టి నడవడం మొదలుపెట్టాడు హితలాల్. ఎక్కడికి వెళ్ళాలో ఏం చెయ్యాలో ఏమీ తెలియదు అతనికి. మంత్రముగ్ధుడి మాదిరిగా నడిచిపోతున్నాడు. కాసేపటికి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. బండి నిలబడి ఉంది. ఆ బండి మీద హౌరా స్టేషన్కు వచ్చాడు. హితలాలుకు ఇదేదీ మనస్సులో లేదు. టికెట్ల గది దగ్గరకు వెళ్ళి ఒక టికెట్ ఇవ్వండి అన్నాడు. ఎక్కడికి వెళ్తారు అని అడిగాడు టికెట్ బాబు. కొద్ది రూపాయలే ఉన్నాయి, వీటికి సరిపడే టికెట్ ఇవ్వండి అన్నాడు హితలాల్. నడి వయస్సులో ఉన్న టికెట్ బాబు ఈ పెద్ద మనిషి ఎందుచేతనో వ్యాకుల పడుతున్నట్టున్నాడు అని, మీరెప్పుడైనా కాశీ వెళ్ళారా అని అడిగాడు. లేదండి, ఎప్పుడూ కాశీ వెళ్ళలేదు అన్నాడు హితలాల్. దానికి టికెట్టు బాబు చిరునవ్వు నవ్వుతూ, అయితే కాశీ వెళ్ళండి, ఈ డబ్బు కాశీ టికెట్టుకు సరిపోయింది, బాబా విశ్వనాథుడి కృప వల్ల మీకు శాంతి కలుగుతుంది అన్నాడు. కాశీలో బెంగాలీ టోలా అనే పేట ఉందని హితలాల్కి తెలుసు. అక్కడ చాలామంది బెంగాలీలుంటారు. అతను కాశీ రైల్వే స్టేషన్లో దిగి వాకబు చేసి బెంగాలీ టోలా వైపు బయలుదేరాడు. సన్నటి సందుగుండా వెళ్తున్నాడు అతను. అలసి సొలసి ఆకలి దప్పులతో అల్లాడుతున్న హితలాల్ ఎక్కడికని వెళ్ళేది ఏమీ తెలియదు. నడవాలి కాబట్టి నడిచిపోతున్నాడు. అకస్మాత్తుగా ఒక ఇంటి దగ్గర సౌమ్యమూర్తి అయిన ఒక సజ్జనుడు బయటకు వచ్చి తనను పిలుస్తున్నట్టు గమనించాడు. ఇదిగో ఇలా రండి. హితలాల్ ఆశ్చర్యపోయి ముందుకు నడిచి ఆయన దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు, మీరు నన్నెరుగరు, నేను మిమ్మల్ని ఎరుగను, మరి ఎందుకు పిలిచారు? ఆ పెద్ద మనిషి నవ్వుతూ ఇలా అన్నాడు, అవన్నీ తరువాత, మీరు అలసిపోయి ఆకలిగా ఉన్నారు, ముందు స్నానం చేసి భోంచేసి విశ్రాంతి తీసుకోండి. నా కష్టగాథ ఈ పెద్ద మనిషికి ఎలా తెలిసిందా అనుకున్నాడు హితలాల్. హితలాల్ స్నానానికి, భోజనానికి, విశ్రాంతి తీసుకోవడానికి కావలసిన ఏర్పాటు జరిగింది. విశ్రాంతి తీసుకున్న తరువాత ఇతరులతో మాట్లాడుతూ ఉండగా ఈయనే మహాత్ములు యోగిరాజ శ్యామాచరణ లాహిరి గారని తెలిసింది. వెనక వారి పేరు మాత్రం విన్నాడు. ఇంతలో శ్యామాచరణులు హితలాల్ను తమ గదిలోకి పిలిపించారు. మీరు దీక్ష తీసుకునే సమయం వచ్చింది, అందుకే మిమ్మల్ని ఇక్కడకు తీసుకొచ్చాను అన్నారు. హితలాల్ యోగిరాజుల పాదాల మీద వాలాడు. మహాయోగి కృపకు పాత్రుడయ్యి అతను ధన్యుడయ్యాడు.